ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ధనుర్రాశి వారికి ఈ జనవరి నెలలో ఏ విధంగా ఉండబోతోందో తెలుసుకుందాం. మీ జన్మ నక్షత్రం మూల ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు కానీ, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు కానీ, అదేవిధంగా ఉత్తరాషాఢ ఒకటో పాదం అయినట్లయితే మీ జన్మరాశి ధనుర్రాశి అవుతుంది. ఈ రాశి వారికి సంతానానికి, జ్ఞానానికి, విద్యకి కారకుడైన గురుడు వృషభ రాశి యందు, భూభ్రాతృకారకుడైన కుజుడు కర్కాటక రాశి యందు, ధనానికి ఆయుష్కి కారకుడైన శని, అలాగే వివాహానికి కారకుడైన శుక్రుడు కుంభరాశి యందు ఉండటం వల్ల ఈ రాశి వారికి ఈ నెలలో చాలా అనుకూలంగా ఉండేటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. ప్రతి పనిలో కూడా ఉత్సాహంగా ఉంటారు. నూతన వస్తువులు కొనడానికి మక్కువ చూపిస్తారు. అలాగే నూతన వస్త్రాలు కూడా కలుగుతాయి. ఖచ్చితంగా దూర ప్రయాణాలు చేయవలసి వస్తుంది. బంధుమిత్రుల కలగతో కలయికతోటి సంతోషంగా ఉంటారు. అలాగే ఈ నెలలో కొన్ని సమస్యలకు పరిష్కారాలు లభిస్తాయి. కోర్టు వ్యవహారాల్లో కూడా ఈ నెలలో ఒక కొలిక్కి వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. నూతన పరిచయాలన్నీ కూడా లభిస్తాయి. వ్యవహారాల యందు జయం కలుగుతుంది. శత్రువులు అందరూ కూడా మీకు మిత్రులవుతారు. అదేవిధంగా స్త్రీ సౌఖ్యం కలుగుతుంది. బంధుమిత్రుల్లోనూ సంఘంలోనూ కూడా మంచి పేరు ప్రఖ్యాతలు లభిస్తాయి. ఇక రాజకీయ పరంగా చూసుకున్నట్లయితే ప్రజల్లో మంచి సేవా కార్యక్రమాలు చేసి మంచి పేరు తెచ్చుకుంటారు. అలాగే ఉద్యోగాల్లో ప్రమోషన్ రావడానికి కూడా అవకాశం ఉంది. వ్యాపారాలు వ్యవసాయాలు చేసే వాళ్ళకి ఈ నెల చాలా అనుకూలంగా ఉంది. జాయింట్ వ్యాపారాలు చేసేవాళ్ళు మాత్రం కొంచెంగా కొద్దిగా ఇబ్బంది పడేటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. ఆరోగ్యం చక్కగా ఉంటుంది. కాబట్టి మొత్తం మీద ఈ ధనుర్రాశి వారికి ఈ జనవరి నెల చాలా అనుకూలంగా కనబడుతోంది. ఇంకా ఎవరైనా ఇబ్బందులు పడుతున్న వాళ్ళు ఉన్నట్లయితే ఒక ఐదు శుక్రవారాలు అమ్మవారి ఆలయానికి వెళ్ళి ఆ అమ్మవారిని నమస్కారం చేసుకుని ప్రదక్షిణాలు చేయడం వల్ల కొంతవరకు శుభప్రదంగా ఉంటుంది. స్వస్తి.